హాయ్, హలో, నమస్తే. నేను మీ Mahesh. Welcome to our channel. ఈ వీడియోలో మనం శాలరీ అకౌంటు పోలీస్ శాలరీ అకౌంట్గా ఎలా మార్చుకోవాలి, ఎస్బీఐలో మన అకౌంటు పోలీస్ శాలరీ ప్యాకేజ్ అకౌంట్గా మారిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, మన అకౌంటు సిల్వర్, గోల్డ్, ప్లాటినం అకౌంట్స్గా ఎప్పుడు మారుతుందో విషయాల ఇలాంటి విషయాల గురించి తెలుసుకుందాం. అంటే ముందుగా నా ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరెందుకు ఆలస్యం, let's start the video. ముందుగా శాలరీ అకౌంట్ను పోలీస్ శాలరీ అకౌంట్గా ఏ విధంగా మార్చుకోవాలనేది తెలుసుకుందాం. దీనికోసమే మనం ఏం చేయాలంటే, ముందుగా మన ఏ బ్యాంక్ అకౌంట్లో అయితే శాలరీ పడుతుందో ఆ బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి మన యొక్క Aadhaar card xerox and I D card xerox, pay slip xerox, account జిరాక్స్తో పాటు మేనేజర్కు ఒక లెటర్ రాయవలసింది ఉంటుంది. దాంట్లో ఏం రాయాలంటే, చేస్తున్నాను ఇక్కడ పోలీస్ ఉద్యోగం నిర్వహిస్తున్నాను కాబట్టి నాకు నా అకౌంట్ని పోలీస్ శాలరీ అకౌంట్ కింద మార్చమని మనం ఒక లెటర్ మాత్రం రాయాల్సింది ఉంటుంది. ఇలా రాసిన తర్వాత మనకు కొద్దిగా టైంతో పా కొద్దిగా టైం తీసుకొని అది మనకు పోలీస్ శాలరీ అకౌంట్గా మారిపోవడం జరుగుతుంది. ఆ అకౌంటు పోలీస్ శాలరీ అకౌంట్గా మారిపోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం పోలీస్ శాలరీ ప్యాకేజ్ అకౌంట్గా మార్చేసాం, కానీ మారిందా లేదా అనేది మనకి ఎలా తెలుసుకోవాలో చూద్దాం. మనము ఎస్బీఐలో మనకు అకౌంట్ ఉన్నట్లయితే మనం ముందుగా మన మొబైల్లో యోనో అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని మన పిన్ ద్వారా ఎంటర్ అయితే దాంట్లో అకౌంట్స్ అని చూపిస్తుంది. అకౌంట్స్ని క్లిక్ చేస్తే మనం ఏ అకౌంట్ అయితే మన పోలీసు శాలరీ ప్యాకేజ్ అకౌంట్ కింద మార్చినామో ఆ అకౌంట్ మీద క్లిక్ చేస్తే కింద అకౌంట్ డీటెయిల్స్ దగ్గర PSP అని వస్తుంది. PSP ఒకసారి నేను చూపిస్తాను చూడండి. PSP అని ఇక్కడ ఉంది చూడండి. ఈ విధంగా PSP అని వస్తుంది. దీని అర్థం ఏంటంటే police salary package, police salary package కింద కన్వర్ట్ అయినట్లు కన్ఫర్మ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పోలీస్ శాలరీ అకౌంట్గా మారిందా లేదా ఈ విధంగా తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ పక్కన చూసినట్లయితే గోల్డ్ అని కనిపిస్తుంది, కానీ కొన్ని దగ్గర మనకు సిల్వర్, గోల్డ్, ప్లాటినం అని ఇట్లా మూడు అకౌంట్లు కనిపిస్తాయి. ఇందులో మనకు గోల్డ్ అని కనిపిస్తుంది. ఇదే కాకుండా సిల్వర్ అండ్ ప్లాటినం అని కూడా ఉంటుంది. ఈ సిల్వర్, గోల్డ్, ప్లాటినం అని ఎలా ఎప్పుడు మారుతుందంటే, మనకు పదివేల నుంచి ఇరవై ఐదు వేల శాలరీ ఉంటే అది సిల్వర్ అకౌంట్గా చూపిస్తుంది. అదే ఇరవై ఐదు వేల నుంచి యాభై వేలు ఉంటే అది గోల్డ్గా చూపిస్తుంది.
తర్వాత యాభై వేల నుంచి వన్ ల్యాక్ వరకు ఉంటే అది డైమండ్గా చూపిస్తుంది. అదే లక్ష ఎబోవ్ ఉంటే, మన శాలరీ లక్ష ఎబోవ్ ఉంటే అది ప్లాటినంగా చూపిస్తుంది. ఇప్పుడు నా శాలరీ ట్వంటీ ఫైవ్ పైన ఉంది కాబట్టి ఇది గోల్డ్గా చూపిస్తుంది. ఈ విధంగా ఇది ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది. సిల్వరు, గోల్డ్, ప్లాటినం, డైమండ్ ఈ విధంగా అకౌంట్స్ మనము ప్రతిసారి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది. నేను మేనేజర్ అడిగాను కాబట్టి చెప్తున్నాను ఈ సమాచారం. ఆటోమేటిక్గా అప్డేట్ అవ్వడం జరుగుతుంది. కొంతమందికి ఏదైనా సిచ్యువేషన్స్ వల్ల అప్డేట్ కాలేనట్లయితే వారు ఆ బ్రాంచ్కి వెళ్ళి మేనేజర్ కలిసినట్లయితే కలిసినట్లయితే ఆటోమేటిక్గా అప్డేట్ కావడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.